నమస్తే మిత్రులారా, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మన సబ్స్క్రైబర్స్ పంపించడం అనేటువంటి జరిగింది. కాబట్టి అన్ని క్వశ్చన్స్ ఏ ఏ క్వశ్చన్స్ అడిగారు అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా చూసినట్లయితే స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి. దాదాపుగా కాంటెంట్కి సంబంధించినటువంటి అన్ని క్వశ్చన్లు కూడా ఇక్కడ పంపించడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటి క్వశ్చన్ చూసినట్లయితే జంతు కణజాలం కానిది ఏది అని 4 ఆప్షన్లు ఇవ్వడం అనేటువంటి జరిగింది. అందులో జంతు కణజాలం కానిది ఏది అనేటువంటిది గుర్తించండి అనేటువంటిది అడిగారండి. అదేవిధంగా వృక్ష కణజాలం కానిది అనేటువంటిది అడిగారు. ఎక్కువగా 10th class లోపలనే అడిగారండి. 10th క్లాస్లో కూడా తక్కువ అడిగారు, కానీ 7th, 8th, 9thలోకి వెళ్ళి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయని చెప్తూ ఉన్నారు మన సబ్స్క్రైబర్స్. కాబట్టి ఒకసారి అన్ని క్వశ్చన్లు అయితే చూద్దామండి. ఫస్ట్ థర్డ్ వన్ చూసినట్లయితే వృకణాళికలో భాగం కానిది ఏది అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఏనుగు మానవ పరిమాణం తేడా అనేటువంటిది అడగడం జరిగింది. నెక్స్ట్ ఇండియాలో పులుల శాతం అనేటువంటిది ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా కాలుష్య నియంత్రణ సర్టిఫికేట్ గురించి రావడం జరిగింది. అదేవిధంగా యాడమ్స్ యాపిల్ గురించి, ఉమామి రుచి అనేటువంటిది ఆన్సర్స్ అయితే నేను చెప్తాను, తర్వాత ఒక స్లైడ్లో ఇస్తానండి. అదేవిధంగా కుడి మూత్రపిండము కిందికి ఉండుటకు కారణం ఏమిటి అనేటువంటిది అడగడం జరిగింది. ఎవరికైతే ఈ క్వశ్చన్లకు సంబంధించినటువంటి ఆన్సర్స్ సమాధానాలు తెలిస్తే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అదే రకంగా కుడి ఊపిరితిత్తి చిన్నగా ఉండుటకు కారణం ఏమిటి అనేటువంటిది అడగడం జరిగింది. అదేవిధంగా మూత్రనాళంలో కణజాలం గురించి, వ్యాధి నియంత్రణ సూత్రం అనేటువంటిది, వ్యాధి నివారణ సూత్రము, అదే రకంగా బయో అక్యుములేషన్ గురించి అడగడం అనేటువంటి జరిగింది. నెక్స్ట్ మనము పాశ్చరైజేషన్ ఉష్ణోగ్రత దాదాపు 30 అనుకుంటా నేనైతే, పాశ్చరైజేషన్ లూయి పాశ్చర్. అదే రకంగా పరిశుద్ధ సహజ వనరు ఏది అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ప్లాస్మా పొర గురించి 4 సెంటెన్స్ ఇచ్చి సరికానిది ఏది అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. అదే రకంగా నేల కాలుష్యం కారణం కానిది ఏది, అదే రకంగా గాలి కాలుష్యంకి మానవ కారణం అయినది ఏది, అదే రకంగా వృక్షకణం జంతు కణం తేడా, వృక్షకణంలోని పార్ట్స్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. మైటోకాండ్రియా రంగులో కనిపిస్తుంది సూక్ష్మదర్శినిలో చూసినప్పుడు అనేటువంటిది ఇచ్చారండి. పత్రం పసుపుగా మారుటకు కారణం అనేటువంటిది ఏమిటి, అబ్సిక్ ఆమ్లం అనేటువంటి విధి ఏమిటి, వేరుశనగ పెరుగుదలకు ఏ హార్మోన్ ఉపయోగపడుతుంది, ఎముకల మధ్య ఖాళీ ప్రదేశం అనేటువంటిది ఎందుకు ఉంటుంది, కలుషిత నీరు ఆహారం వల్ల వచ్చే వ్యాధి ఏది, అదే రకంగా బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధుల జత అనేటువంటిది పొందుపరచమనేటువంటి మ్యాథ్స్ ఆఫ్ ఫాలోయింగ్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. మరికొన్ని క్వశ్చన్లు ఉన్నాయండి, అవన్నీ కూడా తెలుసుకోవడానికి దాదాపుగా బయాలజీలో వచ్చినటువంటి క్వశ్చన్స్ అన్నీ ఇచ్చారండి ఇక్కడ. తప్పకుండా ఎవరైతే పంపించారో వాళ్ళకైతే ప్రత్యేక ధన్యవాదాలండి, ఎందుకంటే చాలా కష్టపడి వాళ్ళైతే పంపించారు. నిమటోడా వర్గం జీవి కానిది ఏది, అదేవిధంగా మురికి నీటి శుద్ధిలో వేరు చేసేవి ఏవి, 4Rలో లేనిది ఏది, అదే రకంగా మాంట్రియాల్ ప్రోటోకాల్ అనేటువంటిది పైన క్వశ్చన్ రావడం జరిగింది.
అదే రకంగా దీప్తకాల తటస్థ మొక్కలు అంటే ఏంటి? అదేవిధంగా వాహనాల నుండి వెలువడే కాలుష్య కారకాలు, కార్బన్ మోనాక్సైడ్ అవన్నీ ఉంటాయి కదా, అట్లాంటివి. మొక్కల నత్రజని విసర్జక పదార్థం అనేటువంటిది ఏముంటుంది? స్త్రీ పురుష సంయోగ బీజాల నుండి రుణం వరకు వరుస క్రమం అనేటువంటి గుర్తించమని అడిగారంట. అదేవిధంగా రూప విక్రియ చూపని జీవి ఏది? అదే రకంగా మానవ కార్యకలాపాలకు ఏమాత్రం అనుమతించని ప్రదేశం ఏది? అదేవిధంగా 4D నాశినిపై సెంటెన్స్ ఇచ్చి సరైనది ఏది అనేటువంటిది అడగడం జరిగిందంట. వరిలో కాటుక తెగుళ్ళు దేనివల్ల వస్తాయి? గాలిలో వాయువులపై ఇండైరెక్ట్ సెంటెన్స్ క్వశ్చన్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా బేరాస కోడిపై క్వశ్చన్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. తేనెటీగలపై సెంటెన్స్ ఇచ్చి సరి కానిది అనేటువంటిది ఇచ్చారు. అదేవిధంగా ఎపికల్చర్ దేని నుండి తయారు చేస్తారు? తేనెటీగల నుంచి. నీటి కాలుష్యంకి కారణం ఏమిటి? అదేవిధంగా ఎయిడ్స్ వ్యాధి ఎలా సోకదు, సోకుతుంది కదా, సోకదు. కింది వాటిలో పరాన్న జీవి ఏది అనేటువంటిది 4 ఆప్షన్లు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. నోటిలోని జీర్ణం ప్రారంభమయ్యే పదార్థం ఏవి అనేటువంటిది, పీయూష గ్రంథి స్రవించని హార్మోన్ ఏది, రెడ్ డేటా బుక్లో ఉండేటువంటి ఏవి, దాదాపుగా శిలాజాలకు అంటే పురావస్తుకు సంబంధించినటువంటి నశించిపోయినటువంటి అవన్నీ కూడా రెడ్ బుక్లో రాయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ రకంగా ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అనేటువంటి జరిగింది. వీటికి ఆన్సర్స్ తెలిస్తే తప్పకుండా రాయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా చూడ, ఉమామి అంటే రుచికరమైన లేదా మాంసపు రుచి, 5 ప్రాథమిక రుచి అనుభూతులలో ఒకటి ఇది. కాబట్టి ఉమామి రుచి అంటే మాంసం రుచి లేదా కూరగాయల్లో కనిపించే 3 సహజ పదార్థాల నుండి తీసుకోబడుతుంది. అంటే ఆప్షన్స్ ఏమి ఇచ్చారో దాన్ని బట్టి ఉంటుంది. అదే రకంగా గుండె నుండి లబ్ శబ్దం గుండె సంకోచ సమయంలో వస్తుందనేటువంటి విషయం అయితే గ్రహించాలి. ఇది కూడా ఆన్సర్ రావడం అనేటువంటి జరిగింది మనకు కామన్గా. అదేవిధంగా రక్త ప్రసరణ గురించి పూర్తిగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి విలియం హార్వే అనేటువంటి వ్యక్తి మనందరికీ తెలుసండి. ఇది కూడా క్వశ్చన్ రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా మరికొందరు పంపించారు విలువల విద్య గురించి. అదేవిధంగా 1902 ర్యాలీ కమిషన్ ఏర్పాటు లక్ష్యము, ఆర్సీఏ లక్షణము, హెవిగెస్ట్ అనేటువంటిది, అదేవిధంగా అసమకాలీన అభ్యాసనం అనేటువంటిది, తక్షశిల విద్యాలయం విద్యార్థి జీవిక విభాగం అనేటువంటిది, అదేవిధంగా విస్మృతి ఫస్ట్ రోజు నుంచి అదేవిధంగా 31 రోజుకు మధ్య వ్యత్యాసం అనేటువంటిది ఎంత ఉంటుంది అనేటువంటిది, అదే రకంగా NCFSC 2023 పైన క్వశ్చన్ రావడం జరిగింది. ఎరిక్సన్ ప్రకారము కౌమారులు ఎలా ఉంటారు? స్తబ్దంగా ఉంటారా, నిలకడగా ఉంటారా, గందరగోళంగా ఉంటారా, సరైన ఆలోచనతో ఉంటారా అనేటువంటిది. గందరగోళంగానే ఉంటారు అనుకుంటున్నాను నేనైతే. జాన్ డూయి రచనలు అడగడం అనేటువంటి జరిగింది. అదే రకంగా UNEP కార్యాలయం ఎక్కడ ఉంది అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగింది. ఆర్టికల్స్ కూడా అడిగారండి. 29th article, 350 article, 30 article, 25th 1 article గురించి అడగడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఆసక్తుల లక్షణాలు, కమ్యూనిటీ అర్థం ఏమిటి, సమూహము, అదేవిధంగా కుటుంబ జీవిత విద్య గురించి మళ్ళీ కొన్ని ఆర్టికల్ అయితే అడగడం అనేటువంటి జరిగింది.
అందులో మనకు ఆర్టికల్ 51AH, అదేవిధంగా ఆర్టికల్ 51AF, article 51G, article 51K ఆర్టికల్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అయితే మనకు అడగడం అనేటువంటి జరిగింది. అదే రకంగా మరికొన్ని క్వశ్చన్స్ అయితే పంపించారు. మోస్ట్లీ క్వశ్చన్స్ అనేటువంటిది ఈ రకంగా అయితే రావడం అనేటువంటి జరిగింది. ఎగ్జాక్ట్లీ అలాగే ఉండకపోవచ్చు, అన్నిటికీ ఆన్సర్ నాకు తెలియకపోవచ్చు, కాబట్టి నేను చెప్పలేదండి. ఎందుకంటే చదివిన వాళ్ళకు తెలుస్తుంది, ఎక్స్పర్ట్స్ అయితే తెలుస్తుంది. కాబట్టి ఈ రకంగా అయితే క్వశ్చన్స్ అడగడం అనేటువంటిది జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, ఈ క్వశ్చన్స్ పంపించినటువంటి వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే రకంగా ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye, see you. తప్పకుండా కట్ ఆఫ్ వీడియో చేయమంటారు, తప్పకుండా చేస్తానండి. అదిగా సర్వే చేస్తున్నాను కాబట్టి ఆ సర్వే ప్రకారం అయితే చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye, see you.